హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to our channel S V creations world. నేను మీ నాగసుధాని మాట్లాడుతున్నానండి. ఈరోజు మీకు ఒక రెసిపీ చేసి చూద్దాం అనుకుంటున్నాను. అదేమిటంటే ఎండి చేపల ఏపుడు. అవి ఆ చేపలు కూడాను పండు బరస అంట. నేను అవి అక్కడ షాప్ దగ్గర అడిగి ఆ చేపలు ఏంటో అడిగి తెలుసుకున్నాను. అవితే అవి ఏపుడు చేసుకోవడానికి చాలా బాగుంటాయంట. ఒకటే ముళ్ళు ఉంటుందంట. అవి తీసుకొచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? చేపలు అయితే ఇవన్నమాట. వీటిలో ముళ్ళు ఉండదన్నారండి. ఇవే అనమాట. మొత్తం కూడా తీసుకొచ్చానండి. ఇవన్నీ ఫ్రై చేసేస్తాను. ఇందులో ముళ్ళు అనేవి ఉండవన్నమాట. ఇవి వాళ్ళే క్లీన్ చేస్తానన్నారు. క్లీన్ చేస్తే మీకు fish అనేది ఎలా ఉంటుంది అనేది మీకు తెలియదు అనమాట. అందుకని చెప్పి నేను క్లీన్ చేయొద్దు, నేను చేసుకుంటాను. నాకు కొంచెం డ్రై ఫిషెస్ అవి చేయటం వచ్చండి. మామూలుగా లైవ్ ఫిషెస్ అంటే కొంచెం భయం వేస్తుంది కానీ చేయటం. ఈ డ్రై ఫిషెస్ అనేవి నేను చేసుకుంటాను అనమాట. ఇక్కడ సైడ్ మొప్పలు ఉంటాయి కదా, ఈ మొప్పలు అనేవి ఇలా తీసేసుకోవాలండి. మా వాడు పక్కన అరుస్తున్నాడు, మంచం మీద పడుకున్నాడు, వాళ్ళ మమ్మీ దగ్గర ఉన్నాడు అనమాట. నేను మాట్లాడుతున్నాను కదా, ఆయన కూడా మాట్లాడుతున్నాడు అనమాట ఆయన లాంగ్వేజ్లో. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా మొత్తం ఈ సైడ్ ఉన్న ముళ్ళన్నీ కూడా తీసేసుకోవాలి. ఒకటే ముళ్ళు ఉంటుంది అన్నాడు ఆయన. నేను ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైము వేయించుకోమని చెప్పారు. నాకు కాంపిటీషన్ వచ్చేస్తున్నాడు మా మనవడు. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా తలకాయ అనేది తీసేసుకోవాలండి. తీసేసుకొని దీని లోపల మనకి వేస్ట్ ఉంటుంది అనమాట. ఈ వేస్ట్ కూడా క్లీన్ చేసుకోవాలండి. మొత్తం కూడా తీసేసుకోవాలి. ఇంకా అయిపోయింది. ఇట్లాగా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. అట్లాగే ఈ ఫిషెస్ అన్నీ కూడాను తీసేసుకోవాలండి. ఇంకా ఆలస్యం ఎందుకు, టకా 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 చేసేసుకున్నా. ఇక్కడే ఉన్నా. ఈ మొత్తాన్ని ఇలా క్లీన్ చేసేసుకోవాలండి. ఈ మొత్తం కూడాను కట్ చేసేసుకుని క్లీన్ చేసేసుకున్నానండి. అయితే మొత్తం కూడా కాస్త గోరువెచ్చని నీళ్ళల్లో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి.
కాసేపు ఒక వన్ మినిట్ ఉంచినాక కడిగేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? పొయ్యి అయితే బాగా మండిపోతుంది అనమాట. అంటే ఆల్రెడీ నీళ్లు కాస్తాం కదా పొయ్యి మీద, నీళ్లు కాయడం అయిపోయింది. ఇప్పుడు దాని మీద ఆ వేడి మీదే పెట్టేస్తుంది అనమాట. నేను బాండీలో వేయిస్తున్నాను, ఆయిల్తో వేయించాలి కదా, బాండీ పెట్టుకుంటాను దాని మీద. ఓకేనా ఫ్రెండ్స్? అటు తిప్పుతాను కెమెరా. బాండీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వేడెక్కిపోయిందండి. ఆయిల్ వేసేస్తున్నాను. నూనె వేడెక్కిపోయిందండి, ఇంకా ఫిషెస్ వేసేయచ్చు. మంచి గుమగుమలాడే స్మెల్ వస్తుందండి. ఆ ఫ్రైలోకి పచ్చడి కావాలి కదా. ఓకే ఫ్రెండ్స్, fish ఎండి chepalafry వేపుడైతే అయిపోయిందనమాట. ఈ ఈ స్మెల్కి ఈగలు కూడా బాగా వచ్చేస్తున్నాయి. అయితే ఆ వంకాయ పచ్చడి చేసి దీనిలో ఈ ఫిషెస్ నంచుకుంటారండి. అయితే ఏంటంటే ఆ వంకాయ పచ్చడి నేను ఆల్రెడీ చేశాను, అది మీ దీనికి లింక్ పెడతాను చూడండి ఫ్రెండ్స్. అసలు ఈ టేస్ట్ చూస్తే ఉంటుంది, అబ్బా అబ్బా. ఇదిగో చాలా సూపర్గా ఉందండి ఎండు చేపల వేపుడు ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు కనుక కొత్తగా కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా ఉండమాకండి ఫ్రెండ్స్. Okay friends, bye.